సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఎంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రి దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి. వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోనికి వెళదామండి. యోహాను గారు రాసిన సువార్త, యోహాను గారు రాసిన సువార్త 8వ అధ్యాయం 34వ వచనం నుంచి.
అందుకు యేసు, పాపం చేయు ప్రతివాడును పాపమునకు దాసుడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
అందుకు యేసు, పాపం చేయు ప్రతివాడును పాపమునకు దాసుడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. దాసుడు ఎల్లప్పుడూ ఇంటిలో నివాసం చేయడు, కుమారుడు ఎల్లప్పుడూ నివాసం చేయును.
నివాసము చేయడు, కుమారుడు ఎల్లప్పుడూ నివాసం చేయడు.
కుమారుడు మిమ్మల్ని స్వతంత్రునిగా చేసిన యెడల మీరు నిజముగా స్వతంత్రులై ఉందురు.
స్వతంత్రులై
ప్రార్థన చేసుకున్నాను. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఈ రాత్రి వేళ మా అందరితో మాట్లాడమని మా ప్రభువైన యేసుక్రీస్తు నామమున వేడుకున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం పాఠం పేరు రాసుకుని పాఠం పేరు నిజముగా నిజమైన స్వతంత్రం ఇచ్చేది ఎవరు అంటే శాశ్వతమైన స్వతంత్రం, శాశ్వతమైన స్వతంత్రం ఇచ్చేది ఎవరు తెలుసా? శాశ్వతమైన స్వతంత్రం అంటే మరి ఈ లోకంలో ఈ లోకంలో వచ్చిన స్వతంత్రం, ఈ లోకంలో మనిషి తెచ్చిన స్వతంత్రం అది శాశ్వతంగా ఉండేది కాదు. ఆగస్టు 15, రిపబ్లిక్ డే, జనవరి 26 ఇవన్నీ కూడా చేసుకుంటారు. అసలు నిజమైన స్వతంత్రం అంటే ప్రతి ఒక్క వ్యక్తికి ఒక స్వతంత్రం అనేది ఉండాలి. అంటే ఇప్పుడు పిల్లల కాడించి ఈ వృద్ధుల వరకు కూడా అందరికీ స్వతంత్రం అనేది ఉండాలి. కానీ మరి ఈ రోజున స్వతంత్రం అనేది ఉందా?
స్వతంత్రం అనేది మరి వచ్చింది అని చెప్పుకుంటారు, కానీ వచ్చింది అని పేరుకు మాత్రం చెప్పుకుంటున్నారు, కానీ స్వతంత్రంగా ఉంటున్నారా? చిన్నపిల్లల విషయాలు ఎలాంటి అగత్యాలు జరుగుతున్నాయి? ఎక్కడుంది చిన్నపిల్లలకి స్వతంత్రం? ఆడపిల్లల విషయాల్లో చూడండి, ఎక్కడుంది స్వతంత్రం? వాళ్ళు బయటికి వెళితే స్వేచ్ఛగా, వాళ్ళు అంటే స్వేచ్ఛగా అంటే ఇప్పుడు ఒక ప్రాంతం నుంచి ఒక ప్రాంతానికి వెళ్ళాలనుకోండి, కాలేజీకి వెళ్ళాలి, స్కూల్కి వెళ్ళాలి, లేదా కాలేజీ అయిపోయి కొంచెం క్లాస్ ఎక్కువసేపు అయ్యి నైట్ వస్తుంది, స్వతంత్రంగా వచ్చిద్దా? అన్న వెళ్ళాలి, లేదా తమ్ముడు వెళ్ళాలి, లేకపోతే తండ్రి వెళ్ళాలి, లేకపోతే వివాహం అయితే భర్త వెళ్ళాలి. ఎందుకని ఒక్కది రాలేకపోతుంది? ఈ ప్రకృతికి భయపడా? కాదు కాదు, దేనికి? మనుషులకు భయపడి. ఏది మరి స్వతంత్రం? ఎక్కడుంది స్వతంత్రం? ఆడపిల్ల అర్ధరాత్రి అయినా లేకపోతే ఎక్కడికైనా ఎటువంటి సమయాల్లోనైనా ఏదైనా అవసరం అంటే వెళ్ళే వచ్చే విధానం ఉందా? లేదు. ఒక పెద్ద ఆయన్ని నేను అడిగాను, ఏమనంటే, ఏమండి అందరూ మగపిల్లలే కావాలనుకుంటారు కదా, అందరూ మగపిల్లలే పుట్టాలనుకుంటారు, ఆడపిల్లలు ఎందుకు వద్దు అనుకుంటారు, ఎందుకు కావాలనుకోరు అని అంటే, అతను ఒక విషయం చెప్పిన విషయం ఏంటంటే, పెద్ద ఆయన మగపిల్లోడైతే రాత్రి అయినా ఎప్పుడైనా ఏ సమయాల్లో బయటికి వెళ్ళి రమ్మన్నా, లేకపోతే షాప్ కాడికి కొట్టుకాడికి వెళ్ళి రమ్మన్నా వెళ్ళొస్తాడు. అదే ఆడపిల్ల అయితే వెళ్ళొచ్చిద్దా? వెళ్ళొచ్చిద్దా? అసలు వెళ్ళాలన్నా కానీ పంపిస్తారా? అసలు వెళ్ళినా కానీ ఆ కూతురు క్షేమంగా తిరిగి వచ్చే విధానం అనేది ఇంటికి వచ్చిన దాకా తండ్రికి తల్లికి భయమే. ఏడుందో మరి స్వతంత్రం? స్వతంత్రం అనేది ఏడుంది? ఎక్కడ ఉంది? ఒక పురుషునికి ఒకరితో ఉండే విధానం అంటే, ఇప్పుడు కొంచెం తక్కువగా చదువుకున్నారనుకోండి, వేరే వాళ్ళ వ్యక్తులతో కానీ లేకపోతే కొంచెం పేద స్థితిలో ఉన్నప్పుడు కొంచెం ఉండవాళ్లతో కానీ మాట్లాడే విధానం కానీ కొంచెం సేపు ఉండే విధానం కానీ ఈ స్వతంత్రం అనేది ఉందా? అలా వండేస్తారా? అలా మాట్లాడుతారా? ఎక్కడుంది మరి స్వతంత్రం? చేసే పనిలోని ప్రతి ఒక్క విషయంలో భూమి మీద మనిషికి ఈ లోకంలో స్వతంత్రం ఉందా అంటే అది అందరికీ అనేది లేదు. కానీ ఇక్కడ నిజమైన స్వతంత్రం, శాశ్వతమైన స్వతంత్రం, అందరికీ స్వతంత్రం ఇచ్చేది ఎవరు అనంటే యేసుక్రీస్తు ప్రభువారు. ఇదిగో ఈ లోకంలో వచ్చిన స్వతంత్రానికి ఎన్నో ఆటంకాలు, ఎన్నెన్నో మనుషులు ఎన్నో ఆటంకాలు ఇది చేస్తున్నారు. కానీ నువ్వు ఈ లోకం విడిచినప్పుడు నిన్ను శాశ్వతమైన స్వతంత్రంలో ఆయన ఉంచుతాడు అనమాట. శాశ్వతమైన స్వతంత్రం అక్కడ నీ మీద అధికారం చేసేవారు కానీ, నీ మీద నిన్ను ఏదన్నా అనటం కానీ, లేకపోతే నీకు ఏది కూడా నిన్ను వేరే విధంగా అనటం కానీ అలాంటివి ఏమీ ఉండవు. అది నిజమైన స్వతంత్రం ఇచ్చేది ఎవరు అని అంటే యేసుక్రీస్తు ప్రభువారు. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన దగ్గరకు వస్తే, ఆయనలో ఉంటే ఆయన ఇస్తారు నిజమైన స్వతంత్రం. క్రీస్తుని నమ్ముకున్న మగపిల్లలు, దేవుని పట్ల భయము భక్తి కలిగి ఉన్న పిల్లలు ఒక సహోదరి, ఒక స్త్రీని ఎలా చూస్తారు? సహోదరిలాగా చూస్తారు, తల్లిలాగా చూస్తారు, ఆ విధంగా చూస్తారు. అదే పోకిరోడు ఎలా చూస్తారు? కామంతో చూస్తారు, వేరే విధంగా చూస్తారు, ఆ విధంగా చూస్తారు. క్రీస్తులో ఉన్న వారికి బయట ఉన్న వారికి తేడా ఇది, ఈ విధంగా ఉంటుంది. మరి స్వతంత్రం అనగా ఈ లోకంలో వచ్చిన స్వతంత్రం ఇప్పటికీ కూడా చాలా మందికి స్వేచ్ఛ అనేది లేదు. కానీ క్రీస్తులో వచ్చిన వారికి యేసుక్రీస్తు ప్రభు అందరికీ కూడా ఆయన ఏమిస్తారో నిజమైన శాశ్వతమైన స్వతంత్రం ఇచ్చేది ఎవరు అని అంటే యేసుక్రీస్తు ప్రభు. ఆయన యొద్దే దొరుకుతుంది శాశ్వతమైన స్వతంత్రం. ఆయన యొద్దకు వచ్చినప్పుడు ఆయన దగ్గర పురుషుడని కానీ స్త్రీ అని కానీ భేదాలు కానీ ఎలాంటి ఏది కూడా ఉండదు. అయితే స్త్రీ బాధ్యతలు కొన్ని, పురుషుని బాధ్యతలు కుటుంబంలో దేవుడు చెప్పిండు. కానీ వాళ్ళు ఉండే విధానం ఒక స్వతంత్రం అనేది ఎలా ఉంటుందని అంటే ఇద్దరు ఒక ఐక్యతగా ప్రేమగా. అదే లోకంలో ఉన్నవారు అంటే ఎలా ఉంటారు? గొడవలు, అరుచుకోవడాలు, చాలా చాలా విధానంగా. స్వతంత్రం ఉందా ఒకరికొకరికి? లేదు. నిజమైన స్వతంత్రం, శాశ్వతమైన స్వతంత్రం ఇచ్చేది ఎవరు అంటే యేసుక్రీస్తు ప్రభు. ఆయన యొద్దనే దొరుకుతుంది. ఆయనే మనల్ని స్వతంత్రునిగా చేస్తారు. అందుకని ప్రతి ఒక్కరు అలా ఉండాలని, ఎప్పుడు ప్రభువునందు ఆనందించాలని ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో ఆయన ప్రాణాన్ని పెట్టారు. ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధాత్మ మాట ఇంటూ హృదయ శుద్ధిని కాపాడుకుంటూ క్రీస్తుని పోలి నడుచుకున్నప్పుడు ఈ లోకం విడిచినట్టు పరలోకానికి చేరుకుంటారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.